హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఆధార్ కార్డులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఆధార్ కార్డుపై ప్రభుత్వం గుడ్ న్యూస్, ఈ నెల 24 నుంచి మొదలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏపీలో ఆధార్ కార్డు పొందేందుకు వీలుగా ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. ఇక వచ్చే సోమవారం నుంచి కొత్త ఆధార్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే వారికి ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేస్తుంది. ప్రతి సంక్షేమ పథకానికి ఆధార్ కార్డు తప్పనిసరి కావడంతో దీనికోసం అనేక మంది ఎదురు చూస్తున్నారు. ఇక ఈ నెల 24వ తేదీ నుంచి 28వ తేదీ వరకు, అంటే 4 రోజుల పాటు అన్ని జిల్లాలలోనూ ఆధార్ నమోదుకు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేయాలని కలెక్టర్లకు గ్రామ వార్డు సచివాలయ శాఖ సంచాలకులు శివప్రసాద్ సూచించారు. 6 ఏళ్లలోపు చిన్నారుల పేర్లతో కొత్తగా ఆధారు నమోదు, అలాగే పాత వాటి నవీకరణకు వీలుగా ఏర్పాట్లు చేయాలని పేర్కొన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 6 ఏళ్లలోపు ఉన్న 8,53,486 మందితో ఆధారు నమోదు చేయించాల్సి ఉందని ఆయన తెలిపారు. చూశారు కంటే మొత్తం మీదుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేకించి ఆధార్ కార్డుకు సంబంధించి మంచి శుభవార్త అయితే చెప్పింది. ఇంకా ఎవరికైతే ఆధార్ కార్డులు లేవో వారందరూ కూడా 24వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు అయితే ప్రతి జిల్లాలో ఆధార్ క్యాంపులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ముఖ్యంగా మీ ఇళ్లలో చిన్నపిల్లలు, అంటే 6 సంవత్సరాల లోపు చిన్నపిల్లలు ఉన్నట్లయితే వారికి కూడా ఆధార్ కార్డులు ఏర్పాట్లు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ముఖ్యంగా మీ ఆధార్ కార్డుల్లో ఏవైనా తప్పులు ఉన్నట్లయితే మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చు అని కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.